సార్ ఒకసారి, మేడం ఒకసారి, మేడం.
ఒక్క నిమిషం.
Okay sir.
Narsapuram నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటూ ఉన్నా. ఈరోజు జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా భారత పౌరుడిగా ఓటు హక్కుని వినియోగించుకోమని ముందుగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఉన్నా. ఎందుకనంటే ఓటు ద్వారా సుపరిపాలన రావాలి, ఓటు ద్వారా సంక్షేమం అందాలి, ఓటు ద్వారా అభివృద్ధి జరగాలి, ఓటు ద్వారా నిజాయితీ గెలవాలి. మీ అందరూ కూడా మీ యొక్క ఓటును